నమస్తే, welcome to Y news. నేను పుష్ప. యోగా యోగా అందరి నోట యోగా ధ్యానమే వినపడుతోంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన తునిలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం సూపర్ హిట్ అయింది. అంచనాలకు మించి తరలివచ్చిన యోగాభిమానులు యోగాసనాలు చేశారు.
సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతతకు యోగా దివ్య ఔషధం లాంటిదని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. జరిగే యోగా వేడుకలో తుని నియోజకవర్గ ప్రజలను మమేకం చేసేందుకు స్థానిక సాయి వేదిక ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. యనమల దివ్య పిలుపు మేరకు పొద్దుపొడిచేలోగానే అంచనాలకు మించి భారీ సంఖ్యలో యోగాభిమానులు యోగాంధ్ర కార్యక్రమానికి తరలివచ్చారు. ప్రశాంత వాతావరణంలో ఎమ్మెల్యే యనమల దివ్య సహా అక్కడికి వచ్చిన వారందరూ యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ యోగా భారతదేశ అపూర్వ సంపద, దైనందిన జీవితంలో అందరూ యోగాను అనుకరించాలని కోరిన ఆమె దీనివల్ల సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఒత్తిళ్లను అధిగమించి మానసిక ప్రశాంతత చేకూరుతుందన్నారు. అందుచేతనే చిరుప్రాయం నుంచే పిల్లలు యోగాను అనుకరించేలా తల్లిదండ్రులు కృషి చేయాలని, యోగా ఓ దేశ యోగా ఓ వ్యాప్తంగా మలుచుకోవలసిన అవసరం ఉందన్నారు. పిల్లలకు విద్య ఎంత ముఖ్యమో యోగా కూడా అంతే ముఖ్యమని, అందుకనే పాఠశాలలో యోగా శిక్షణ ఉండాలని ముఖ్యమంత్రిని కోరినట్టు యనమల దివ్య తెలిపారు. అనంతరం యోగా శిక్షణ పొందిన వారికి ఆమె సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. విచ్చేసినటువంటి యోగా గురువులకి, అలాగే యోగా వాలంటీర్స్ అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీరందరూ ఇంత స్ఫూర్తితో ఇవాళ చూస్తున్నాను నేను, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ ఎంతో స్ఫూర్తితోటి ఇవాళ వచ్చి యోగా చేశారు. చాలా సంతోషం. వాళ్ళలో ఒక ఎన్లైట్మెంట్ వచ్చింది, యోగా చేయాలనే ఒక ఎన్లైట్మెంట్ వచ్చింది కాబట్టి I'm very happy. ఈ ప్రోగ్రామ్ ని కూడా ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన యోగా ఆర్గనైజర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే ఇప్పుడు దాకా యోగా బెనిఫిట్స్ గురించి గురువు గారు చెప్పే ఉంటారు. నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఒక యోగా బెనిఫిట్ నేను చెప్తాను. ఈ ఎలక్షన్ కూడా మీ అందరికీ తెలుసు, నేను డోర్ టు డోర్ తిరిగానని చెప్పేసి. ఈ డోర్ ఇవాళ ఈ రోజులో నేను అనుకుంటున్నాను, ఈ ఆ డోర్ టు డోర్ నేనేనా చేసింది, అంత తిరిగాను నేనేనా చేసిన అంటే నా గురించి నాకు చెప్పుకో చెప్పడం కాదు కానీ నాకే అనిపిస్తుంది నేనేనా చేసిందని. బట్ చేసింది మూల కారణం రోజు యోగా చేయడం మూలానే. ఆ కాన్సన్ట్రేషన్ కానీ, ఆ physical fitness with mental fitness ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మెంటల్ ఫిట్నెస్ ఎలా అయి ఉంటేనే అంత పెద్దది ప్రో- పెద్ద ప్రోగ్రామ్ మనం చేయగలుగుతాం. పిల్లల్లో కూడా నేర్పించండి. ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు డైలీ స్కూల్లో స్పోర్ట్స్ తో పాటు మెంటల్ వెల్ బీయింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. అదే ఈ తరానికి అయితే, ఈ జెన్ ఆల్ఫా తరంగా తరంగా అయితే వెరీ ఇంపార్టెంట్ మెంటల్ ఫిట్నెస్ అనేది. వాళ్ళకి యాంగ్జైటీలో గురి కాకుండా ఉంటారు వాళ్ళు. సో మెంటల్ ఫిట్నెస్ మెడిట్ కేవలం ఒక మెడిటేషన్ ద్వారానే వస్తుంది కాబట్టి నేను మేడం కి కూడా, భువనేశ్వరి గారికి కూడా నేను చెప్పాను, స్కూల్లో ఇంట్రడ్యూస్ చేయాల్సింది ఎలా అయినా అని అని చెప్పేసి, రోజు ఒక హాఫ్ అన్ అవర్ ఈ కరికులం లో యాడ్ చేయాల్సిందే అని చెప్పేసి. అలానే దానికి నేను మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాను. నేను చెప్తే వారు కూడా అనుకో స్పందించారు. ఇవాళ మనం పేపర్లో కూడా చూసాము, అది కరికులం లో యాడ్ అవబోతుంది. వాళ్ళ టూ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ కూడా వాళ్ళ అది యాడ్ అవుతుంది అని చెప్పేసి కూడా మనం చూసాం. సో ఇది చాలా సంతోషకరమైన విషయము. మీరందరూ పేరెంట్స్ గా మీరందరూ యోగా బెనిఫిట్స్ మీ అందరికీ తెలుసు. పిల్లల్లో ఇన్కల్కేట్ చేయాలి. ఆ హ్యాబిట్ అనేది పిల్లల్లో కంపల్సరీగా ఇన్కల్కేట్ చేయాలి. అలాగే మా యోగా గురువు అరుంధతి గారు చెప్పారు, ప్రతి మనిషి ఒక పర్టికులర్ బ్రెత్ కౌంట్ తోటి, బ్రెత్ అంటే తెలుసు కదా, ఊపిరి కౌంట్స్, ఊపిరి కౌంట్ తోటి పుడతాడు ప్రతి మనిషికి, ఇంత లెక్క ఉంటుంది. ఆ ఊపిరి అనేది డీప్ బ్రీదింగ్ చేసి అలవాటు చేసుకుని, అది కేవలం మీకు యోగా ఒకటే నేర్పిస్తుంది. యోగా ఏదో ఆసనాలు చేసేయడం కాదు, ఆసనాలతో పాటు బ్రీదింగ్ టెక్నిక్ కూడా నేర్చుకోవాలి. ఇన్హేల్ ఎక్సలేషన్ అది అనేది నేర్చుకోవాలి. ఎప్పుడైతే మీరు ఆ హాఫ్ అన్ అవర్ ఆ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ పాటిస్తారో, మీరు రోజంతా కూడా అదే పాటిస్తారు. సో ఫర్ సపోజ్ మనం ఇప్పుడు మామూలు ఒకసారి మీరు బ్రీదింగ్ చెక్ చేసుకొని జస్ట్ హాఫ్ వెళ్తుంది మీకు, జస్ట్ ఇలా ఇలా చేస్తారు మీరు. అదే మీరు ఒకవేళ యోగా ప్రాక్టీస్ చేస్తే మనకు ఫుల్ బ్రీదింగ్ చేస్తారు. అది ఎంతో మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆ డే అంతా కూడా బాగుంటుంది. ఇలా గురువు గారు కూడా చెప్పారు, మార్నింగ్ మార్నింగ్ మంచి థాట్స్ తోటి మొదలు పెట్టండి, రోజు రోజంతా బాగవుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. రోజు పొద్దునే ఒక మంచి థాట్ రాసి న్యూస్ పేపర్ చదవకుండా ఒక దేవుడు ధ్యానంలో, మీకు ఏ దేవుడైతే ఆ దేవుడు, జస్ట్ ధ్యానంలో ఉండండి. ఆ ధ్యానంలో ఉండి లెగిస్తే ఆ రోజంతా కూడా మీకు చాలా బాగుంటుంది. బాగోకపోతే అప్పుడు నన్ను వచ్చి అడగండి, మీరే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అవుతారు ఇదంతా కూడా.